ఉంటాడు కదా చరణ్ భయ్య ఎవరు మా యూట్యూబ్
హాయ్ అండి, welcome back to your channel Mounika fun vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? గణేష్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మా యూనిట్లో గణేష్ వ్లాగ్ అనేది మీరైతే చూసేయండి. ఎలా ఐదు రోజులు ఉత్సవాలు జరిగాయి అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ప్లీజ్ ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ ఎలా ఉందనేది మీరైతే మాత్రంగా చెప్పండి. ఇంకా ఇక్కడైతే పూజ అయితే హారతి అయితే ఇస్తున్నారు. మీరు కూడా ఒక్కసారి హారతిని వినేయండి. తర్వాత నా వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది.
भोग्यनादिशोदकपते जम्बुल्यारिवक्षणं मासं विनाशकारकं नमामि विघ्नेश्वर पादभंगयुक्तं महाकाय शतकोटि समप्रभा निर्विघ्नं कुरु मे देवा सर्वकार्येषु सर्वदा। ओम मंगलम भगवान विष्णु मंगलम गणपति मंगलम पुंडरीकाक्ष मंगलाय तनो।
ఇంకా హారతి అయితే అయిపోయింది. ఇంకా వెహికల్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ముందైతే పెద్ద వర్షం పడ్డది. టైంకి అనుకున్న టైం కంటే కొద్దిగా లేట్గా నిమజ్జనానికి అయితే రెడీ అయ్యామన్నమాట. ఇంకా గణపయ్యని ట్రక్లోకి అయితే పెడుతున్నాము. మీరు కూడా చూసేయండి. ఐదు రోజులు ఎలా గడిచాయో తెలియదు. ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా గడిపామన్నమాట. ఐదో రోజు అయితే మాత్రంగా నిమజ్జనం అవుతున్నప్పుడు మనసుకు బాధ వేసినా సరే ఏమీ చేయలేం కదా. ఇంకా యూనిట్లో ఐదు రోజులు ఉంచడమే గొప్ప. ఎందుకంటే మేముండే ఫోర్ ఇయర్స్లో ఇదే ఫస్ట్ టైం గణపయ్యని నిలబెట్టడం అనమాట. ఇంకా ఫోర్త్ డే అయితే ప్రసాదాలతో స్వామివారిని నింపేశామన్నమాట. ఇక్కడ ఎంతమంది ఉన్నారో అంతమంది, చాలా ఎక్కువ మంది ఫోర్త్ డే ప్రసాదాలు అయితే తయారు చేసాము. ఆల్మోస్ట్ ఆ షార్ట్ వీడియో ఇంకో ఛానల్లో మీరు అందరూ చూసే ఉంటారనమాట. ఇంకా ఇక్కడైతే ట్రక్లోకి అయితే ఇంకా స్వామివారిని అయితే పెడుతున్నారు. మేము మ్యాగ్ ఎగ్జాక్ట్గా త్రీ థర్టీకి అనుకున్నాము. కాకపోతే టైం వచ్చేసరికల్లా ఫోర్ థర్టీ అయిపోయింది. పెద్ద వర్షం పడడం వల్ల లేట్ అయిపోయింది. ఇంకా ఊరేగింపు అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇక్కడైతే ఇంకా గణేష్ని లోపలైతే పెడుతున్నారు. ఆడవాళ్ళ పండుగ వరలక్ష్మి వ్రతం అయితే మగవాళ్ళ పండుగ గణేష్ చతుర్థి. ఎందుకంటే ఆడవాళ్ళము వరలక్ష్మి వ్రతంకి అవి ఉండాలి ఇవి ఉండాలని ఎంత ఆతృత పడతామో, గణేష్కి మాత్రంగా ఇంకా మగవాళ్ళైతే అలా చెయ్యాలి ఇలా చేయాలి అనుకుంటారు కదా. అవునా కాదా? ఏమంటారు మీరైతే మాత్రంగాను? కాకపోతే ఇప్పుడు జనరేషన్ అయ్యేసరికల్లా ఇంకా ఆడవాళ్ళు కూడా డ్యాన్స్లు అయితే వేస్తున్నారు. తినైతే మా సార్ మా మేడం అనమాట. మా యూనిట్కి ఈ వీళ్ళే పెద్ద అనమాట. వాళ్ళు దయ వల్ల ఈ సంవత్సరం వినాయకుడిని అయితే నిలబెట్టారనమాట.
ఈ ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు చాలామంది వచ్చారు. ఇయర్లీ ఇయర్లీ ఇలాగే జరుగుతుంది అనుకున్నారు, కాకపోతే కాదని వాళ్ళకి తెలియదు అనమాట. ఈ ఇయర్ అంటే నెక్స్ట్ ఇయర్ మాకు పోస్టింగ్ వస్తుంది కదా, మీకు అందరికీ తెలుసు. ఈ ఇయర్ మాత్రంగా చాలా గ్రాండ్గా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా గణేషుని లోపల పెట్టేసరికల్లా మండపం అంతా చాలా ఖాళీగా అయిపోయింది అనిపించింది. ఇక్కడ మా ఫ్రెండ్ అయితే మీకు అందరికీ హ్యాపీ Vinayaka chavithi అని చెప్తుందనమాట. ఇంకా ముందైతే డీజే సాంగ్స్, ఇంకా వెనకతల అందరం నడుస్తూ, వెనకతల గణపయ్య, ఆ వెనకతల మరికొంతమంది నడుస్తూ ఉన్నాము. డీజే వచ్చిందంటే ఆటోమేటిక్గా చాలామందికి ఊపైతే వచ్చేస్తుంది గణపయ్య ఇక్కడ సాంగ్స్ వేస్తే. ఇంకా సాంగ్స్ ఉంటే అందరికీ తెలియంది ఏముంది, పిల్లలకి పెద్దలకి ఊపైతే వస్తుంది కదా. అలాగే ఇక్కడ మా మేడం అయితే డ్యాన్స్ చేయండి డ్యాన్స్ చేయండి అని ఒక్కొక్కరికి చెప్తున్నట్లాగా చెప్తున్నారనమాట. పబ్లిక్లో డ్యాన్స్ వేయాలంటే కొన్ని గట్స్ ఉండాలి. ఈ మధ్యన కాకపోతే అందరూ డ్యాన్స్ చేయడానికి ఇష్టపడుతున్నారు. ఒకప్పుడు Vinayaka chavithi అంటే జెంట్స్ డ్యాన్స్ చేస్తే లేడీస్ చూసేవారు, కానీ ఇప్పుడు Vinayaka chavithi అయితే మాత్రంగా లేడీస్ డ్యాన్స్ చేస్తే జెంట్స్ చూస్తున్నారు. అలా ఉంది కదా. మహారాష్ట్రలో Vinayaka chavithi అయితే సూపర్గా చేస్తారు. నేనైతే మా పెళ్ళైన కొత్తలో మహారాష్ట్రలో Vinayaka chavithi అయితే చూశాను. అక్కడ డబ్ డ్రమ్స్కి అయితే మాత్రంగా ఒక ఊపు వస్తూ ఉంటుంది, అంత బాగుంటుంది అనమాట. ఇంకా ఇక్కడ పిల్లలతో ప్రాబ్లం అయితే ఉండదు. ఎందుకు పిల్లలతో ప్రాబ్లం ఉండవంటే పిల్లలు స్కూల్కి వెళ్తారు కాబట్టి వాళ్ళకి హిందీ, ఇంగ్లీష్, తెలుగు అన్నట్లాగా అన్ని లాంగ్వేజ్లు అర్థమవుతూ ఉంటాయి. ఇక్కడ అన్ని స్టేట్ వాళ్ళు ఉండడం వల్ల కొంతమందికి లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి అక్కడ వేసే సాంగ్స్కి మ్యూజిక్కి డ్యాన్స్ చేయాలి తప్ప తెలుగు వేస్తే హిందీ వాళ్ళు ఫీల్ అవుతారు, మరాఠీ వాళ్ళు ఫీల్ అవుతారు. అలాగే రకరకాల లాంగ్వేజ్ వాళ్ళు ఉంటారు కాబట్టి అదే హిందీ వేసారనుకోండి కొంతమందికి అర్థమైనా అర్థం అవ్వకపోయినా గెంతుతారు. అలాగే ఎవరికి నచ్చిన పాటలు వేయాలంటే ఎంతమంది ముందు అవ్వదు కదా. అందుకనే అందరూ ఏంటంటే వేసే పాటలు వేస్తూ నచ్చిన పాటలు వేస్తూ అక్కడ అలా డ్యాన్స్ చేసుకొని వెళ్ళిపోతూ ఉంటున్నారు. ఇంకా ఫైనల్గా రంగంలోకి చాలామంది అయితే దిగారు. ఇదిగోండి ఇక్కడ డ్యాన్స్లు అయితే వేస్తున్నారు. ఇంకా ఇంకా పాటలకైతే అందరూ అడ్జస్ట్ అయ్యి మంచిగా డ్యాన్సులు అయితే వేస్తున్నారు. లాస్ట్ వరకు చూడండి వీడియో మాత్రంగాను, మధ్యలో మాత్రం స్కిప్ చేయకుండా చూడకండి, ఎందుకంటే వీడియో అంతా చాలా బాగుంటుంది డ్యాన్సులతోనమాట. పాపం చిన్నపిల్లలు మేము పట్టుకుంటామంటే రావట్లేదు, వాళ్ళ అమ్మల్ని డ్యాన్స్ అయితే చేయట్లేదు. వాళ్ళ ఆయనలు ఉన్నారంటే వాళ్ళకి డ్యాన్స్ చేయాలని కోరుకుంటుంది కదా, ఒక పాటకి వాళ్ళు పట్టుకోవడం, ఒక పాటకి వీళ్ళు పట్టుకోవడం అన్నట్లాగా అలా జరుగుతుందనమాట. ఏంటక్క వాళ్ళకి తెలంగాణ వాళ్ళకి బతుకమ్మ సాంగ్స్ అంటే తెలుస్తాయి, వాళ్ళకి బతుకమ్మ స్టెప్పులు అయితే వేస్తారు. మనకంతా సాంగ్సే మన మన సైడ్ అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క పాట కావాలంటే అక్కడ ఎలా వేయడం అవుతుంది, అవ్వదు కదా. అందుకని అందరూ ఒకే పాటని అడ్జస్ట్ చేసుకొని డ్యాన్సులు అయితే వేస్తూ ఉన్నారు. చాలా బాగా జరిగింది ఈ సంవత్సరం అయితే మా యూనిట్లో. ఇంకా ఇలాంటి వీడియోలు సాంగ్స్తో వినాలని అందరికీ ఉంటుంది, కాకపోతే కాపీరైటు కాపీ క్లైమ్ వస్తుందని అందరికీ భయం అనమాట.
ఫైవ్ సెకండ్స్ మించి సాంగ్ అయితే యాడ్ చేయకూడదు కదా, అందుకే చిన్న చిన్న సాంగ్స్ లాగా యాడ్ చేస్తూ ఉన్నాను. మీరు ఇక్కడ బాగా గమనించారా, ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ అనేది ఇప్పుడు ఉంటుంది. ప్రతి ఒక్కరు వీడియోలు తీసుకుంటూనే ఉంటారు. ఇంకా నేను వీడియో తీస్తున్నాను అనేసరికల్లా నేను ఇంతలా వీడియో తీస్తే చాలామంది అనుకుంటున్నారు ఎందుకు ఇలా వీడియో తీసుకుంటుంది అని అనుకుంటున్నారు. ఇంకా అందరినీ ఫ్రంట్ నుంచే కాదు, ఒకసారి బ్యాక్ నుంచి కూడా తీద్దామనేసి బ్యాక్ సైడ్ వచ్చి ఇలా వీడియో తీస్తున్నాను. వీళ్ళందరూ మా సిఎస్ఎఫ్ అనమాట. ఈ కాకపోతే కొంతమంది రావడానికి అవకాశం లేక ఇంకా రాలేదు. బీ షిఫ్ట్కి వెళ్ళే వాళ్ళు చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి ఎంజాయ్ చేయాలంటారు కదా. మేబీ మా హస్బెండ్ కూడా బీ షిఫ్ట్ అనమాట, అందుకని అలా చెప్తున్నాను. ఇక్కడ డ్యాన్సులతో అయితే ఇరగదీస్తున్నారనమాట. హస్బెండ్ వైఫ్ ఇలా కలిసి డ్యాన్స్ చేస్తే చూడముచ్చటగా ఉంటుంది కదా, అవునా కాదా? మనకి పాట అర్థం అయిపోయినా మ్యూజిక్తోనైనా పాటని వినాలి అనిపించి ఉంటుంది కదా. అందులో వీళ్ళు డ్యాన్స్ వాళ్ళ సైడ్ డ్యాన్స్ చేస్తూ చాలా బాగుందనమాట. హస్బెండ్ వైఫ్ కలిసి డ్యాన్స్ చేస్తే చూడముచ్చటగా ఉంటుంది. వీళ్ళు అలాగే చేస్తున్నారు. మధ్యలో ఇంకొక అంకుల్ వచ్చేసరికల్లా వీళ్ళు స్టాప్ చేయకుండా కూడా చేస్తున్నారనమాట. డ్యాన్స్ అయితే సూపర్గా చేశారు ఈ సిస్టర్స్ అయితే మాత్రంగా. చూసారా, ఇంకా సాంగ్స్ మారుతూ కొలదు క్లైమేట్ కూడా చేంజ్ అవుతూనే ఉంది. ఇంకా చీకటి పడుతూ కొలదు డ్యాన్సులు అయితే తగ్గుతూ అనుకున్నాం కానీ ఇంకా డ్యాన్సులు పెరుగుతూనే ఉన్నాయి. ఇంకా ముందు ముందు ఉన్నది లేడీస్ డ్యాన్సులు చూడండి, వీడియోని అయితే స్కిప్ చేయకండి. ఇంకా చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ మా మేడంలు డ్యాన్స్ చేస్తున్నారు, మీరు చూడండి. ఇంతకీ మీ గల్లీలో గణపతి కాడ ఎలా జరుపుకున్నారు, డ్యాన్సులు చే ఎలా చేశారు అన్నది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ సంవత్సరం గణేష్ పూజనైతే నేనైతే మిస్ అయ్యాను. అన్ని పూజలు లేడీస్ చేసుకోవాలంటే కష్టం కదా. అలాగా ఈ సంవత్సరం అయితే అలా చేసుకోకపోయినా నైవేద్యం పెట్టే అవకాశం అయితే నాకు దొరికింది. నేనైతే నైవేద్యం పెట్టుకొని ఇంకా అలా హారతి ఇవ్వడానికి అయితే ఒక రోజు వెళ్ళి పూజ అయితే చేసేసుకున్నాను. అన్ని వేళ అన్ని పూజలు చేయడం అంటే కష్టం కదా. అలా ఈ సంవత్సరం గణపయ్య నా పూజకి అడ్డంకం ఇచ్చేసాడనమాట. మనము అనుకుంటాం కదా పూజ చెయ్యాలి అనేసి, పూజ అలా చేయకపోయినా ఈ తొమ్మిది రోజుల్లోని వినాయకుడి దగ్గరికి వెళ్ళి మూడు రకాల ప్రసాదాలు చేసి పూజ అయితే మాత్రం జరిపించుకున్నామన్నమాట. ఈ సిస్టర్స్ అయితే డ్యాన్సులు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇరగదీసేశారు, చాలా బాగా చేశారనమాట. అస్సాం అనుకుంటా వాళ్ళైతే మాత్రం కన్ను. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా ఇప్పుడు వరకు లేడీస్ డ్యాన్సులే చూసారు కదా, ఇంకా లేడీస్ డ్యాన్సులు ఉన్నాయి, మగవాళ్ళ డ్యాన్సులు కూడా ఒకసారి చూసేయండి.
పాటలు వేస్తే ఊపి రానోళ్ళు ఎవరుంటారు చెప్పండి? అందరికీ ఊపు వస్తుంది. కానీ కొంతమంది డ్యాన్స్ అయితే చేయలేము. కొన్ని కారణాలు ఉంటాయి, సిగ్గు అవ్వచ్చు, మొగమాటం అవ్వచ్చు, ఏమైనా అవ్వచ్చు, అవునా కాదా? ఫస్ట్లో మాత్రం చాలామంది డ్యాన్స్ చేయడానికి అణుచుకున్నారనమాట, చెయ్యాలా వద్దా చెయ్యాలా వద్దని. లాస్ట్కి వచ్చేసరికల్లా అందరూ చేసేసారనమాట. ఆల్మోస్ట్ వీడియో తీయడానికి అయితే కొందరివి కుదరవన్నమాట. ఎందుకంటే ఇద్దరు పిల్లలు తీసుకొని వెళ్ళేటప్పుడు మధ్యలో వాళ్ళు చూసుకోవాలి కాబట్టి అక్కడక్కడ క్లిప్స్ అయితే మిస్ అయ్యావన్నమాట. వాళ్ళు చేసేటప్పుడు వీళ్ళు ఆగాలి, వీళ్ళు చేసేటప్పుడు వాళ్ళు ఆగారు. ఈ సాంగ్కి డ్యాన్స్ చేసినప్పుడు మేము చాలా నవ్వుకున్నాము. ఎందుకంటే ఈ పాట తెలుగులో వేశారు, హిందీలో కూడా ఉంది. కాకపోతే హిందీ వాళ్ళు తెలుగులో డ్యాన్స్ చేసేసరికల్లా మాకైతే దిమ్మ తిరిగిపోయింది. ఎందుకు ఇలా అన్నానంటే ఇక్కడ ఆ పాటకి స్టెప్పులు ఏంటో అనేది మనకు తెలుసు కదా, కానీ సేమ్ అలా వేయాలని అనట్లేదు. వాళ్ళు వేరే స్టె డ్యాన్స్ చేసేసరికల్లా మేమైతే నవ్వుకున్నాము. మీరు అనుకోవచ్చు అక్క నవ్వుకున్నామంటారు, మీరు ఇంతకు డ్యాన్స్ చేశారా అనేది. డ్యాన్స్ చేసినంత మాత్రంగా నేనైతే వీడియో తీపించుకోలేదనమాట. ఏదో ఒక స్టెప్ తనకు గణపయ్య కాడ వెయ్యాలి అనేసి వేసామన్నమాట. ఇంకా మా పాప ఏంటి, ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఏంటి చాలామంది వేస్తూ ఉన్నారు. ఇక్కడ ఒక మేడం డ్యాన్స్ వేస్తున్నారు. ఎందుకంటే మేము ఎందుకు నవ్వుకున్నామంటే ఆ సాంగ్ ఏంటో వాళ్ళకి కూడా తెలుసు, అందుకనే నవ్వుకున్నామన్నమాట. పాటకి ఎందుకు నవ్వుకున్నాము అంటే మనకు తెలుగు వాళ్ళకి ఆ పాట ఏంటో తెలుసు, డ్యాన్స్ ఎలా చేస్తారో తెలుసు. ఆ పాట ఆ మేడంకి అర్థం అవ్వలేదు, కాకపోతే స్టెప్పులు వేస్తున్నారు. అందుకనే తెలుగు వాళ్ళు ఒకసారి అలా నవ్వుకుంటే ఏమైంది అని అడిగితే ఇలా ఇలా మేడం అని చెప్తే అవునా అని అనేసి మేడం కూడా నవ్వుకున్నారనమాట. ఇంకా ఫైనల్గా టైం అయితే వచ్చే వచ్చేసింది. ఇక్కడతో మరొక పాటతో మా డ్యాన్స్ స్టెప్పులు అయితే ఆగిపోయాయి. ఇంకా అక్కడి నుంచి గణపయ్యనైతే భద్రాచలం అయితే అనపడానికి అయితే తీసుకొని వెళ్ళిపోయారు. మ్యాక్సిమం లేడీస్ కూడా బస్సు అయితే వేశారు. కాకపోతే ఏమైంది అనుకుంటే ఇంకా అక్కడైతే మాత్రంగా వర్షం పడడం వల్ల లేట్ అయిపోయింది కదా నిమజ్జనము, అందుకనేసి ఇంకా లేటుగా నిమజ్జనం అప్పటికే టైం ఎయిట్ ఓ క్లాక్ అయిపోయింది. అందుకే లేడీస్కి అయితే మరి ఎలా ఇవ్వలేదనమాట. లేకపోతే భద్రాచలం నది ఎలా ఉందో మీతో షేర్ చేసుకోవాలనుకున్నాము, కాకపోతే అలా జరిగింది. కొంతమంది ఇలా వెళ్ళి ఇంకా గణపయ్యనైతే గణపయ్యకి బాయ్ బాయ్ టాటాలు చెప్పేశాము. నెక్స్ట్ ఇయర్ కూడా ఇలాగే సంబరాలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము అనేసి ఇంకా అక్కడతో గణపయ్య అలా వెళ్ళిపోతే ఇక్కడి నుంచి అందరం ఆగి ఆగిపోయామన్నమాట. ఇలా ఆగిపోయి చూసేటప్పుడు ఒక నిమిషం బాధగా అనిపించింది. ఇంకా పిల్లలైతే మరొక పాటగా డ్యాన్స్ చేస్తాము ఓపుకుంది అనే వాళ్ళు డ్యాన్స్ అయితే ఈ విధంగా వేశారనమాట. ఇంకా మా పాప పెద్ద పులి పెద్ద పులి సాంగ్కి అయితే డ్యాన్స్ అయితే వేస్తుంది. ఇంకా పెద్దవాళ్ళ స్టెప్పులు అయితే మాత్రంగా ఇంకా గణపయ్య వెళ్ళేసరికల్లా చినుకులు కూడా పడడం స్టార్ట్ అయ్యాయి. కనీసం మా దగ్గర నుంచి గణపయ్య వెళ్ళిన ఐదు నిమిషాలకి చినుకులు అయితే స్టార్ట్ అయిపోయేవి. అతను ఇప్పటి వరకు మా గురించే ఆపారు అని మేమైతే అనుకున్నామన్నమాట. అంత బాగా ఈ యూనిట్లో ఈ ఫస్ట్ టైం ఇంత ఎంజాయ్ అయితే చేసామన్నమాట. పిల్లలేంటి పెద్దలేంటి అయితే మరుసటి రోజు మార్నింగ్ లెగాలంటే చాలా ఇబ్బంది పడ్డాము. ఎందుకంటే లెగ్ పెయిన్స్ అంత బాగా వచ్చేసి at least three and half hours ఊరేగింపు అయితే మేమైతే తిరిగామన్నమాట. ఈ చిన్న వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి.